స్కందమాత దేవీ కథ ఆరంభం. నవరాత్రులలో ఐదవ రోజున ఆరాధించబడే అమ్మవారు స్కందమాత. ఆమె తన ఒడిలో కుమారుడు స్కందుడు, అంటే కార్తికేయుడు, సుబ్రహ్మణ్యుడు, మురుగన్ని ఉంచుకొని దర్శనమిస్తుంది.
స్కందుడు జననం. ఒకప్పుడు రాక్షసరాజు తారకాసురుడు తీవ్ర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు. నన్ను శివుని కుమారుడే జయించగలడు అని. అప్పట్లో శివుడు యోగసమాధిలో ఉండటంతో దేవతలందరూ కలవరపడ్డారు. పార్వతీమాత తన కఠోర తపస్సుతో శివుని అనుగ్రహం పొందింది. ఇద్దరూ కలిసి పుట్టిన కుమారుడు స్కందుడు. అతనే తర్వాత తారకాసురుని సంహరించి దేవతలకు రక్షకుడయ్యాడు. తల్లితనం స్కందమాత రూపం. తన ఒడిలో స్కందుడిని ఉంచుకుని సింహంపై స్వారీ చేస్తూ ఉన్న అమ్మవారే స్కందమాత. ఆమెకు నాలుగు చేతులు, రెండు చేతుల్లో కమలాలు, ఒక చేతిలో స్కందుడు, మరో చేతితో ఆశీర్వాదముద్ర.
భక్తుల రక్షణ. స్కందమాత భక్తులను తల్లి ప్రేమతో రక్షిస్తుంది. ఆమెను పూజించేవారికి పిల్లుల సుఖం, కుటుంబ శాంతి, ధర్మరక్షణ లభిస్తాయి. సింహంపై స్వారీ చేయటం వల్ల ఆమె రూపం ధైర్యానికి సంకేతం.
ఆరాధన ఫలితం. స్కందమాత పూజ వలన భక్తులకు మానసిక శాంతి, భక్తి, జ్ఞానం కలుగుతాయి. భక్తులు హృదయంలో కరుణ, ప్రేమను పెంపొందించుకుంటారు. ఈ అమ్మవారి ఆరాధనతో అనాహత చక్రం, హృదయచక్రం శుద్ధి అవుతుంది. కథలో బోధ. స్కందమాత కథ మనకు చెబుతున్నది, తల్లితనం అతి పవిత్రమైన శక్తి. ధర్మరక్షణ కోసం పుట్టిన స్కందుడిని తల్లి కరుణతో పెంచింది. భక్తులమీద కూడా ఆమె అదే రక్షణాశక్తిని కురిపిస్తుంది. ముగింపు. నవరాత్రుల ఐదో రోజున స్కందమాతాదేవిని ఆరాధించడం వలన భక్తులు ప్రేమ, కరుణ, శాంతి, ధైర్యం పొందుతారు. ఆమె ఆశీస్సులతో కుటుంబంలో సౌభాగ్యం, ఐశ్వర్యం, పిల్లల రక్షణ కలుగుతాయి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.